తెలంగాణలో ప్రభుత్వం మారింది కానీ పాలన మారలేదని కేంద్ర మంత్రి kishan reddy ఆరోపించారు. సీఎం మారారు తప్ప ఇంకేం మారలేదని అన్నారు. బీఆర్ఎస్ పై 10 ఏళ్లకు వ్యతిరేకత వస్తే కాంగ్రెస్ పై ఏడాదికే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని విమర్శించారు kishan reddy. మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని మండిపడ్డారు. దోపిడీ, దుర్మార్గపు పాలన సాగుతోందన్నారు. కాంగ్రెస్ గ్యారంటీలు నమ్మి ఓట్లు వేసిన ప్రజలు ఇప్పుడు మోసపోయారన్నారు. అధికారంలోకి వచ్చాక ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని kishan reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లాలో పర్యటించిన ఆయన కందిలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సభకు హాజరయ్యారు. బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేశారు kishan reddy.
రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలను విన్న తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అవకాశం వచ్చింది. కానీ ఈరోజు 13-14 నెలలు కావస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యించింది. టీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకత రావడానికి 10 సంవత్సరాలు పట్టింది, కానీ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత రావడానికి 10 నెలలే పట్టింది. రాష్ట్రంలో మార్పు రాలా, మార్పు ముఖ్యమంత్రి ఒకడే మారాడు, మారింది ఒక జెండానే మారింది, పేరే మారింది, కానీ అదే రకమైనటువంటి పరిపాలన, అహంకారపూరితమైనటువంటి పరిపాలన, దోపిడీ పాలన, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనటువంటి పాలన. రాహుల్ గాంధీ.